రైతులందరికీ నమస్కారం అండి. ముందుగా మన జంగీ ఫార్మింగ్ యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈరోజు తెలియజేసే విషయం ఏమిటంటే, గుంటూరు మార్కెట్ కానీ ఖమ్మం మార్కెట్ కానీ సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మీకు రేట్లు రేట్ల విషయం వచ్చేసరికి ఏసీలలో కొనుగోలు జరిగిన రేట్లని మనం ఎప్పటికప్పుడు మీకైతే తెలియజేయడం అయితే జరిగిద్ది. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంటు బయట నుంచి వచ్చే స్టాకులు అయితే ఏమీ లేవు. ఓన్లీ ఏసీలలో ఉన్న స్టాకుల మీదే ఈ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఏసీలలో ఉన్న క్వాలిటీ స్టాకుల మీదే ఆధారపడాల్సి వస్తుంది. ఇది రైతులకి అనుకూలంగా ఉన్న టైము ప్లస్ మంచి అవకాశము. ఈ అవకాశాన్ని ప్రతి రైతు కూడా సద్వినియోగం చేసుకోండి. ఏ అయితే ఏసీలలో క్వాలిటీ కాయలు ఏ అయితే పెట్టామో ఆ కాయల్ని రైతు ఎక్కువ ధరకి అమ్ముకోవడానికి అవకాశం ఉండేలాగా రైతు ఆలోచన చేయాలి. అలా చేస్తేనే రైతుకి నష్టం లేకుండా ఒక ముందడుగు అయితే వేయటం అయితే జరిగిద్ది. రైతు సోదరులారా, నేను రేట్లు పెరిగాయని వీడియో చేసి పెట్టా. ఆ పద్నాలుగు వేల ఐదు వందల దాకా వెళ్ళిందని పెట్టా. తర్వాత పదిహేను వేలు, పదహారు వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు దాకా వెళ్ళిద్దని చెప్తూనే ఉన్నా. కాకపోతే కొంతమంది రైతులు వ్యంగ్యంగా అంటే ఆలోచన పరిధి కోల్పోయి కామెంట్లు అయితే పెడుతున్నారు. నేను నేను మీకోసం అయితే రేట్లు అయితే చూపించటము ప్లస్ పెట్టడం అయితే జరిగిద్ది. కానీ మీరు నా గురించి ఏమనుకున్నా నేనైతే ఫీల్ అయ్యే పర్సన్ అయితే కాదు. ఎందుకంటే ఒక రూపాయి వస్తే రైతే కదా తినేది, నాకు కాదు కదా పెట్టేది. మంచి ఇన్ఫర్మేషన్ చెప్తే మంచి ఇన్ఫర్మేషన్ చెప్పిన చెప్పిన అనుకొని మీరు ఆలోచనలో ఉండాలి. లేదా ఆ ఇన్ఫర్మేషన్ రాంగు అనుకుంటే దాని గురించి ఆలోచన లేకుండా వదిలేయండి. మీ ఆలోచనకే వదిలేస్తున్నా, మీ మీ ఆలోచనకే వదిలేస్తున్నా. ఎందుకంటే రైతు సోదరులారా, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో క్వాలిటీ స్టాకులు ఏ అయితే ఉన్నాయో అవి ప్రతి ఒక్కటి ఏసీలోనే ఉన్నాయి. ఏసీలో ఉన్నాయంటే అవి ఎవరివి? మన రైతులవి. మన రైతులు క్వాలిటీ పరంగా ఎక్కువ ధర అమ్ముకోవడానికి అవకాశం వచ్చేలా చూసుకోవాలి, ప్లస్ అమ్ముకునేలాగా ఆలోచించాలి. అది నేను చెప్పేది. మీకు నేను చెప్పే మాటలు ఉపయోగపడవచ్చు, ఉపయోగపడకపోవచ్చు, అది మీరు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్కడు చాలా ఎచ్చులుగా చెప్తా, ఒక్కొక్కడు కామెంట్లు పెడుతున్నాడు, అసలుకి నీకేం తెలుసు మార్కెట్ గురించి అని. మార్కెట్ గురించి నాకు ఎంతో కొంత తెలుసు కాబట్టే చెప్పగలుగుతున్నా. లేకపోతే మీలాగా ఇళ్లల్లో ఉండి నేనేం చెప్పట్లా. నేను మార్కెట్కి వెళ్ళి నా కళ్ళ ముందు జరిగిన సిచ్యువేషన్ని వీడియో తీసే మీకు చూపించడం అయితే జరుగుతుంది. కానీ నా స్వతహాగా నా సొంతంగా నేనేం చెప్పను. ఎందుకంటే రైతుకి మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ చాలా కరెక్ట్గా ఉండాలి, నమ్మకంగా ఉండాలి. కాబట్టి నేను చెప్తున్నా. నేను రెండు నెలల కింద మూడు నెలల కింద ఆ ఏసీలలో పెట్టుకోండి పెట్టుకోండి మంచి రేట్ వస్తుంది, ఈ రేట్లకు అమ్ముకుంటే నష్టపోతారని నేను చాలామంది రైతులకు చెప్పడం జరిగింది. ప్లస్ వాళ్ళు కొంతమంది పెట్టుకోవడం జరిగింది. పెట్టుకున్న వాళ్ళకి ఇప్పుడు మంచి రేట్ వస్తుంది. పద్నాలుగు వేల ఐదు వందలు అంటే మంచి రేటే ఏసీలలో ఉన్న కాయలకి. ఇంకా పెరిగిద్ది, ఇంకా పెరిగిద్ది సిచ్యువేషన్ ప్రకారం. ఆ పెరిగే విధానాన్ని రైతు కూడా పట్టుకోగలగాలి. అంటే ఇప్పుడు మన దగ్గర క్వాలిటీ కాయ ఉన్నప్పుడు నాకు ఇష్టమైన రేటుకే ఇవ్వగలుగుతా, కానీ నువ్వు పద్నాలుగు వేల ఐదు వందలకే అడిగావని ఇవ్వాలనే ఇదేం లేదు. పదహారు వేలు చెప్తావు, పదహారు వేలు నచ్చితేనే తీసుకుంటాడు, లేకపోతే మెలకుండా ఉంటాడు. మనం నష్టపోవద్దు ఎప్పుడైనా సరే, రైతులం మనం నష్టపోవద్దు ఎప్పుడైనా సరే. ఎందుకంటే రూపాయి ఖర్చు పెట్టేది మనం, మళ్ళీ ఆ రూపాయిని సంపాదించుకోవాల్సింది కూడా మనమే. ఆ ఆలోచన పరిజ్ఞానం ఉన్న ప్రతి రైతు అయితే ఈ ఇరవై ఐదు రోజులు ఇరవై రోజులు టయాన్ని అయితే సద్వినియోగం చేసుకుంటాడు. ప్లస్ వచ్చేసరికి మార్కెట్లో క్వాలిటీ కాయలు అమ్ముకోగలుగుతాడు. అదండి రైతు సోదరులారా. ఎవరు ఏది ఏమనుకున్నా కానీ మనమైతే ఏం పట్టించుకోం. కామెంట్లు పెడుతున్నారు, అది నేను పెద్ద మీకైతే చెప్పాల్సిన అవసరం లేదు. వినే రైతులు వింటారు. మా రైతుల కోసం నేను చెప్పుకుంటున్నా, అంతకు మించి ప్రతి ఒక్కరు వినాలనే ఉద్దేశం లేదు. వింటే వినండి, లేకపోతే లేదు.